జై శ్రీరామ్ అండి. Hanumath Prasad advocate, welcome to H P Q media. వివాహ వ్యవస్థ చట్టబద్ధత ఎలా ఉంటుంది, ఎంత మేరకు ఉంటుంది, అది ఒకవేళ ఏదైనా ఇబ్బందులు వస్తే కోర్టులో జరిగేటువంటి పరిణామాలు ఏంటి, కోర్టులో ఎంతవరకు బాధితులకి రిలీఫ్ దక్కుతుంది అనేటువంటి విషయాన్ని మధ్యప్రదేశ్ కోర్టు వివాహ చట్టబద్ధతను గురించి సవివరంగా వివరించింది. ఈ విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఏంటంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య వివాహం జరిగింది మధ్యప్రదేశ్లో. వివాహం జరిగితే ఆ ఇద్దరు వ్యక్తులు సాంప్రదాయబద్ధంగా విడిపోయారు. సో ఎవరికాళ్ళు సెపరేట్ అయిపోయారు. తర్వాత కోర్టులకి అట్లకి ఏమీ వెళ్ళలేదు. కానీ ఏంటంటే భర్త ఏం చేశాడంటే వేరే వ్యక్తిని వివాహం చేసుకుని అతను వెళ్ళిపోయాడు. ఇద్దరి మధ్య ఏదో అంగీకారం జరిగింది, అంగీకారంతో విడిపోయారు. భర్త వేరే వ్యక్తిని వివాహం చేసుకుని వెళ్ళిపోయాడు. ఈ భార్య ఏంటంటే ఆవిడ కూడా కొంతకాలం ఆగాక ఇంకో వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్నాక వాళ్ళకు కూతురు పుట్టింది. అంటే భార్యకి రెండో భర్త నుంచి ఒక కూతురు పుట్టింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య కూడా మనస్పర్ధలు వచ్చాయి. మనస్పర్ధలు వచ్చి దాంతో ఆవిడ ఏం చేసిందంటే భార్యని వదిలేసి భర్త రెండో వివాహం చేసుకున్నటువంటి భర్త ఏంటంటే అతను దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. ఈ భార్య ఏం చేసిందంటే కోర్టులో కేసేసింది. ఏంటంటే తనకు భరణం కావాలి, నా భార్య నా భర్త నన్ను నా పిల్లల్ని చూడలేదు కాబట్టి నాకు పదివేలు, కూతురి పోషణ నిమిత్తం నాలుగు వేల రూపాయలు నాకు భరణం ఇప్పించాలని కోర్టులో కేసేసింది. ఫ్యామిలీ కోర్టు ఏం చేసింది అంటే మొత్తం పూర్వాపరాలు పరిశీలించి, అమ్మ నువ్వు మొదటి భర్తతోటి నీకు వివాహమైంది, మొదటి భర్తతోటి వివాహం చేసుకున్నావు, దాన్ని విడాకులు తీసుకోకుండానే నువ్వు రెండో వివాహం చేసుకున్నావు, రెండో వివాహం చేసుకున్నావు కాబట్టి ఈ వివాహం చెల్లదు అని చెప్పి ఫ్యామిలీ కోర్టు చెప్పింది. ఎందుకంటే మొదటి భర్తతోటి నువ్వు వివాహం రద్దు చేసుకోవాలంటే సాంప్రదాయబద్ధంగా విడిపోయమన్నది. కానీ కోర్టు నమ్మలేదు. తనకి ఏ రకమైనటువంటి మెయింటెనెన్స్ ఇవ్వక్కర్లేదని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. దీంతో తను ఏం చేసిందంటే మధ్యప్రదేశ్లో హైకోర్టుకి వెళ్ళింది. నాను వివాహం చేసుకునేటప్పటికీ నేను మైనర్ని, మైనర్ని కాబట్టి ఆ వివాహం చెల్లదు. సో నాకు సాంప్రదాయబద్ధంగా మైనర్ వివాహం చెల్లదు కాబట్టి నాకు రెండో భర్తతోటి నేను అప్లై చేశాను కాబట్టి నాకు భరణం ఇప్పించాలని చెప్పి కోర్టులో వేసింది. కోర్టు ఏం చేసిందంటే నువ్వు వివాహం అయ్యేటప్పటికి మైనర్వైనా కానీ నీకు వివాహం జరిగింది, కానీ నువ్వు చట్టబద్ధంగా విడాకులు ఎక్కడా తీసుకోలేదు, సాంప్రదాయబద్ధంగా తీసుకున్న విడాకులు చెల్లవు.
కోర్టు ద్వారా చట్ట ప్రకారం చెల్లవు. అందువల్ల నువ్వు రెండో భర్త నుంచి నువ్వు మెయింటెనెన్స్ పొందాలనుకుంటే అది జరగని పని. ఎందుకంటే మొదటి వివాహం నువ్వు విడాకులు తీసుకోలేదు చట్ట ప్రకారం. విడాకులు తీసుకోకుండా రెండో వివాహం చేసుకున్నావు కాబట్టి రెండో భర్త ద్వారా నీకు ఏ రకమైనటువంటి మెయింటెనెన్స్ ఇవ్వడం కుదరదు అని చెప్తూ, అయితే కూతురికి కూతురికి మటుకు నాలుగు వేల రూపాయలు భరణాన్ని కూడా శాంక్షన్ చేసింది. సో చాలా జాగ్రత్తగా గమనించండి. చాలామంది ఏం చేస్తుంటే మనం కోర్టులకి ఎందుకు వెళ్ళడం అని చెప్పి అలా పంచాయతీ ప్రెసిడెంటో లేకపోతే ఇంకో పెద్ద మనుషులు వాళ్ళ కుల పెద్దలో ఏవో చెప్తున్నారని చెప్పి అక్కడ కూర్చుని మనం విడాకుల పత్రాలు రాసేసుకుంటాం. రేపు పొద్దున ఏదైనా కాన్సిక్వెన్సెస్ ఎదురైనప్పుడు మనం కోర్టులకు వెళ్ళినప్పుడు మేము సాంప్రదాయ ప్రకారం తీసుకున్నామండి, పెద్ద మనుషుల్లో విడాకులు తీసుకున్నామండి, లేకపోతే పోలీస్ స్టేషన్లో విడాకులు తీసుకున్నామండి, పోలీస్ స్టేషన్లో మ్యారేజ్ చేసుకున్నాం, ఇలాంటి కథలు ఏమి చెల్లవు. ఏదైనా కోర్టులో విడాకులు అవ్వాలంటే చట్ట ప్రకారం కోర్టు ద్వారానే విడాకులు అవ్వాలి, లేకపోతే మీరు ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఇక్కడ ఈమె చెప్పిన ఈ కేసులో ఆమె నిజంగా బాధితురాలే. మొదటి వివాహం ఏంటంటే ఇద్దరి మధ్య అంగీకారం కుదిరింది, వాళ్ళు ఏమైనా ఇచ్చారో ఇవ్వలేదో తెలియదు కానీ మొత్తం సాంప్రదాయబద్ధంగా ఏదో రాతకోతలు రాసుకుని విడిపోయారు. మొదటి భర్త మీద ఈవిడ కేసు ఫైల్ చేయలేదు. రెండో వివాహం వచ్చేటప్పుడు అక్కడ కూడా ఫెయిల్ అయ్యేటప్పటికి అతను పక్కకి వెళ్ళేటప్పటికి ఈవిడ కోర్టులో కేసు వేసుకుంది. అక్కడి నుంచి ఏ రకమైనటువంటి సానుకూల స్పందన రావుతాయి. అతను మొదటి వివాహం జరిగి అతను విడాకులు లేకుండా నన్ను విడా పెళ్లి చేసుకుందన్న విషయం మీద అతను పక్కకు తప్పుకోవడం జరిగింది. కోర్టులో కూడా ఈవిడికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు లభించలేదు చట్ట ప్రకారం. ఏంటంటే మొదటి వివాహం ప్రస్తుతం ఇంకా చెల్లుబాటులోనే ఉంటుంది కాబట్టి రెండో వివాహాన్ని గుర్తించట్లేదు, మొదటి వివాహం నుంచి విడాకులు తీసుకోలేదు కాబట్టి కోర్టు తీర్పు ఇచ్చింది. మరొక తీర్పుతోటి మరొక విశేషంతో మరొక వీడియోలో. జై శ్రీరామ్. Hanumath Prasad.